ఆగు.
హలో అండి, అందరికి నమస్తే. Welcome to our channel. After long days తర్వాత మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేయాలనిపించింది. నాని అప్డేట్స్ కూడా ఏం వస్తలేవు ఈ మధ్యలో. సో నాని గురించి కూడా కొంచెం చెప్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాము. Nani say hi. Hi చెప్పు.
Hi, welcome to our channel.
సరే, నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? హోంవర్కా? ఏంది ఇది?
Small I.
Small అయ్యా? ఓకే, నెక్స్ట్ ఏముంది? ఏంది అవి?
One sixteen.
One సిక్స్టీనా? ఇది ఎవరు పెట్టించారు?
Teacher
ఏం పేరు టీచర్ పేరు?
Priyanka madam.
Priyanka మేడమా? ఓకే, మీ స్కూల్ పేరు ఏంది?
Uncle primary school.
Ankur primary స్కూలా? Okay, Ankur primary school. So అయిపోయింది ఇది హోంవర్క్ కంప్లీటా?
ఇగో ఇవాళ అంకుల్ ప్రైమరీ స్కూల్. ఇగో గివి టూ స్కూలు, ఇది హాస్టల్.
ఇది హాస్టలా? ఇది మీ స్కూల్ ఏది అందులో చూపెట్టు.
మీ స్కూల్ గిది, మా స్కూల్.
మీ మీ స్కూల్ ఏది?
ఇగో మా అమ్మ కూడా ఏ స్కూల్కి వస్తుంది.
ఇదా? మమ్మీ కూడా అదే స్కూల్ వస్తుందా? మమ్మీ ఏం చేస్తుంది మీ స్కూల్లో?
ఇది కూడా స్కూలే, మా స్కూల్ ఇది కూడా.
గణేష్ కూర్చోబెట్టారు చూడు, నిన్న గణేష్ దగ్గరికి వెళ్ళలేను. ఏడాది ఇదే స్కూల్ అది.
అదే కదా ఇప్పుడు మనం పోయింది,
అదే నిన్న.
నిన్న పోయినాం కదా.
ఓకేనా?
దీని పేరు ఏమది?
అది అంకుర్ టెక్నో స్కూల్. ఏడు ఉంది కదా చదువు, అంకుర్ టెక్నో స్కూల్ అని ఉంది కదా
అంకుల్ టెక్నో.
అయింది. ఏది
నాకు తెలియదు, నాకు తెలియదు, అందుకే అట్లా ఆపిన.
తెలియకపోతే తెలుసుకొని చెప్పాలి. Ankur techno school.
Uncle techno school,
ఇప్పుడు చెప్పు.
uncle techno school.
Uncle టెక్నోల్ స్కూలా? సరే ఓకే. నీ హోంవర్క్ అయితే కంప్లీట్ చేయి ఫస్ట్.
నన్ను రాపిస్తావు,
అయిపోయింది కదా ఇగో,
నువ్వు రాపిమని వచ్చిన,
నేను రాపియాలా?
అందుకనే నువ్వు పిలిచిన రాపిమని.
సరే, నీ పెన్సిల్ తీసుకో.
ఇది నాదా నాదా?
నాకేం తెలుసు, నీదే. ఈడ అయ్యి అయ్యి రాయ్.
ఆయిల్ కొనుక్కొచ్చినారు.
అవన్నీ ఎందుకు, ఫస్ట్ ఇదేంది?
ఈ ఆయిల్ కొనుక్కొచ్చినారా?
మమ్మీ
ఎందుకు?
రాయడానికి
ఎప్పుడు కొనుక్కొచ్చింది?
మొన్న.
నువ్వు స్కూల్ స్కూల్ తోలుకోయేటప్పుడా?
అవును.
బాస్కెట్ తిన్నప్పుడా? మొత్తం పైన.
సరే, ఇది ఇవి కంప్లీట్ చేసేసి తొందరగా నెక్స్ట్ హోంవర్క్ వెళ్దాం.
ఇప్పుడు కూడా?
ఏంది
ఇప్పుడు కూడా వచ్చిందా ఇంకొకటి?
ఇప్పుడు కాదు, నువ్వు అవన్నీ మాట్లాడొద్దు, ఫస్ట్ హోంవర్క్ కంప్లీట్ చేయి.
ఇప్పుడు కూడా వచ్చిందా ఇంకొకటి?
తెచ్చింది.
చూపియు.
లేదు ఇప్పుడు తేలేదు, ఆ రోజే తెచ్చింది, అది ఒకటే తెచ్చింది. మమ్మీ మీ స్కూల్లో ఏం చేస్తుంది? ఏ ప్రియాంక మేడం ఫోన్ చేయి ఒకసారి.
ఆ వీడియో ప్రియాంక మేడం
చూడనా?
చెయ్యొద్దు.
రాయను.
సరే.
రాయను అని అంటే నీ ఇష్టం మరి, ప్రియాంక మేడం నీకే తిడుతుంది, మాకేమన్నది. సారీ రాయ్, సారీ చెప్పినా కదా రాయ్. నువ్వే తప్పు చేస్తావు, నువ్వే అలుగుతావు, నువ్వే నీకే మేమే సారీ చెప్పాలి మళ్ళీ. సరే ఇదేంది? సారీ. మనం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే అట్లా అంటారా? కటీఫ్ అంటే ఇట్లా, ఫ్రెండ్స్ అంటే ఇట్లా.
దోశ.
అదే దోస్త్ అన్నా ఫ్రెండ్షిప్ అన్నా ఒకటే.
ఫ్రెండ్స్ అనద్దు,
ఏమనాలి?
దోశను.
దోస్త్ అనాలనా? సరే దోస్త్, ప్లీజ్ దోస్త్, దోస్త్
మళ్ళీ ఇలా
అద్దొద్దు. నువ్వు నువ్వు నా ఫ్రెండ్, నా దోస్తా కాదా నువ్వు?
కాదు.
కాదా? ఎందుకు కాదు? నేను మమ్మీ దోస్త్.
మా మమ్మీ దో నేను మమ్మీ దోశ ఉంటా, నీ దోశ ఉంటా,
మమ్మీ దోస్తు ఉంటావా? నా దోస్తు ఉండవా?
నీ దోశ ఉంటా.
ఎందుకు?
నువ్వు తాత దోశ ఉండు.
ఏ తాత దోస్తు?
ఇగో ఇసుక వాళ్ళ తాత ఉందరా, ఆ తాత దోశ.
సరే నేను తాత దోస్తుంటా, నువ్వు నా దోస్తుంటావా?
మామ నువ్వు కూడా మామ దోశ ఉండు.
ఏ మామ?
ఇగో ఇసుక వాళ్ళ డాడీ వాళ్ళ ఇసుక వాళ్ళ డాడీ
యశికవాళ్ళ డాడా? ఏం పేరు యశికవాళ్ళ డాడీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ మామ దోస్తుండాలా నేను? ఓకే సరే, ఇవి రెండు కంప్లీట్ చేసేసి నేను దోస్తుంటా.
ఇంకా నేను మమ్మీ దోశ ఉంటా, అమ్మమ్మ దోశ ఉంటా, ముగ్గురు దోశ ఉంటా.
సరే.
నువ్వు ఇద్దరు దోస్తుంటా.
సరే, నువ్వు హోంవర్క్ చేయవా ఇప్పుడు? అభినవ్ తేజ్ దోస్తుండు. ఈరోజు అభినవ్ తేజ్ బర్త్డే కదా, విషెస్ చెప్పినావా?
అప్పుడు ఇప్పుడు పెద్ద చాక్లెట్ ఇయ్యలే చూపించింది కానీ
ఇయ్యలేడా? ఎందుకు?
ఎందుకో ఏమో
అమ్మో మమ్మీ చూడు ఏం తెచ్చింది నీకోసం.
అక్కనే చిన్నది ఇచ్చింది.
ఎవరు?
మన అక్క రాలేదు కానీ చిన్నది ఇచ్చింది వేరే అక్క.
వేరొక చిన్నది ఇచ్చిందా చాక్లెటా? ఎడబెట్టినావు మరి?
నేను తినేసిన
తినేసినావా? సరే, ఇదేంది?
దోశ.
నీకు ఇష్టమా దోశ? ఎవరు చేసిరు?
మమ్మీ
మమ్మీకి thank you చెప్పు.
మమ్మీ thank you.
ఈ టేబుల్ అంతా ఎట్లా గలీజ్ చేసేస్తున్నావు నాన్న.
మళ్ళీ ఒకసారి వేరే తెద్దామా?
మళ్ళీ వేరేదా?
ఎందుకంటే బాగుంటుంది కదా, మంచిగా రాస్తే మంచిగా
నువ్వు వేరే తెస్తే దానిపైన కూడా రాయవన్న గ్యారంటీ ఏముంది?
రాస్తే అదొక స్లేట్ ఉంటుంది చూడు, దాని మీద రాస్తే అయితే మంచిగా అయితే చూడు, ఇట్లా వత్తాలి కింద అయితేనే మంచిగా పోతుంది అది.
అదా, ఓకే. మ్యాజిక్ స్లేట్ ఇట్లా అన్నీ రాస్తే ఏ కలర్ వస్తుంది దాంట్లో?
బ్లూ
బ్లూ వస్తుందా? బ్లూ రాదు.
కలర్ ఇట్లా రాయాలి అయితేనే మంచిగా మంచిగా అవుతుంది. ఇట్లా వత్తాలి అయితే నాది పోతుంది. పెన్సిల్ కూడా రాయాలా దాని మీద?
సరే, వీడియో వద్దొద్దు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది.
ఎందుకు
నువ్వు బాయ్ చెప్పు.
పెన్సిల్ రాస్తే మళ్ళీ ఉంటుంది కదా, తుడిపిపోతుంది అయితేనే.
పోతుంది క్లీన్.
లేకపోతే వెనకాల ఉంటుంది చూడు, ఇట్లా ఇట్లా అంటే తుడిపిపోతుంది. ఇట్లా ఇట్లా అంటేనే అయిపోతుంది, తుడిపిపోతుంది.
అవును.
అది కొనుక్కున్నాం, అది తీసుకురా నువ్వు.
సరే సరే, ఓకే, బాయ్ చెప్పు.
శాస వాళ్ళ శాసక వాళ్ళకు కూడా ఓనియు.
సరే,
కుర్తి కుర్తి చుట్టి ఇల్లు ఉండాలి మనం, అయితేనే నువ్వు తీసుకురా.
ఓకే ఓకే,
ఉండమంటేనే లేకు, ఉండమంటేనే దోశ ఉంటుంది నేను.
సరే, ఉండమంట దోస్త్.
ఉండమన పోతే దోశ ఉండదు.
సరే,
ఇంకా శాసక కూడా ఉండమను, వాళ్ళ మమ్మీ కూడా, కుట్టి వాళ్ళ మమ్మీ కూడా, వాళ్ళ డాడీ కూడా, ఇంకా శాసక వాళ్ళ డాడీ కూడా.
సరే, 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 సరే,
వాళ్ళ శంకర మనము వాళ్ళ ఇంటికి పోవడము, అచ్చనే వాళ్ళ ఇంటికి పోవడము, వాళ్ళ అచ్చనే.
సరే, పోదాం. సరే.
కదా. కుట్టి వాళ్ళ ఇంటికి కూడా పోదాము, నేను ఆడుకుంటా.
ఆడుకుందాం.
ఆ ఇల్లు బాగుంటా లేదో అని చూసేద్దాం.
వాళ్ళ ఇల్లు బాగుందా లేదా అని చూసేద్దామా? ఓకే చూసేద్దాం. నీ హోంవర్క్ ఇప్పుడు అట్లనే పెండింగ్ ఉండనా? తిన్న తర్వాత రాస్తావా? తిన్న తర్వాత రాయలేవనుకో, మీ ప్రియాంక మేడం వచ్చి నేను స్కూల్ నుంచి ఇంటికి రానియదిగా, నిన్ను స్కూల్లో ఉంచుకుంటుంది. ఆశా హిన్ హ్యాండ్ వాష్ చేసారా? హ్యాండ్ వాష్ చేసి
మళ్ళీ ఉంచుకోవాలి స్కూల్లోనే. ఏం చేస్తే స్కూల్లో పని చేయాలా ఏమన్నా?
పని చేస్తావా? ఏం చేస్తావు స్కూల్లో? స్కూల్లో ఏం చేస్తావు చెప్పు.
నువ్వు హోంవర్క్ చేయకపోతే స్కూల్ ఉంచుకొని హోంవర్క్ చేయించి పంపిస్తుంది, లేట్ అవుతుంది నీకే.
ఏమన్నా పని చేయాలా స్కూల్లో?
ఏమన్నా పని చేస్తావా?
క్లాస్ పని చేయాలి.
హోంవర్క్ చేయాలి. హోంవర్క్ అంటే స్కూల్ వర్క్ అవుతుంది అప్పుడు.
హ్యాండ్ వాష్ చేసుకో.
అమ్మ రాయద్దు. ఏమన్నా పని చేయాలా?
ఏం చేస్తావు? టీచింగ్ చేస్తావా?
ఆ చెయ్యి,
ఏం చేస్తావు స్కూల్లో? ఏం చేస్తావు?
ఏమన్నా అది చేయాలా? ఒకటి పూజ చేయాలా ఏమన్నా?
ఆ చెయ్యి.
పుషప్సా? సరే ఇందులో హ్యాండ్ వాష్ చేసుకో ఫస్ట్ నువ్వు.
చేసుకున్నా.
ఒకటే చేయా? ఆ చేతితో చేసుకోవా? నిన్ను బ్యా
మళ్ళీ ఒకసారి ముట్టాలా?
బ్యాడ్ బాయ్ అంటారు అందరూ. ఆశా ప్రియాంక మేడం ఫోన్ చేయ ఒకసారి.
నేను రాయను,
భయపెడుతున్నావా?
నేను రాయను రాయ.
సరే రాయకున్నా సరే నేను మాట్లాడతా, టీచర్తో వచ్చి మాట్లాడతా, మీ మేడంతో మాట్లాడతా. నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా?
నువ్వు బ్యాడ్ బాయ్,
నేను కాదు, నువ్వు
నువ్వే బ్యాడ్ బాయ్.
నువ్వు బ్యాడ్ బాయ్. సరే నేను గుడ్ బాయ్, నువ్వు కూడా గుడ్ బాయే కదా. హ్యాండ్ వాష్ చేసుకో, అది కూడా హ్యాండ్.
నువ్వు బ్యాడ్ బాయ్,
సరే నేను బ్యాడ్ బాయ్, నా హ్యాండ్ వాష్ చేసుకో. నేను బ్యాడ్ బాయ్ కాబట్టి నువ్వు ఇంకా అట్లా అల్లరి చేస్తున్నావు. నేను గుడ్ బాయ్ అయితే ఒకటి పడుతుండే చెంప మీద కదా నాన్న?
నువ్వు గుడ్ కాదా?
కాదు, నేను బ్యాడ్ బాయ్నే. సరే బాయ్ చెప్పు. బాయ్ బాయా. Thank you so much for watching this video. Please subscribe to our Nani's channel at Maa Nani. Thank you so much.